నేను ఏమని చెప్తున్నాను సార్, నిన్న చాలామంది నాకు మెసేజ్ పెట్టినారు, దేవుని స్తోత్రం కలుగుగాక, తుంగభద్ర డ్యామ్ గేటు మూసినారు, గేటు మూసినారు, గేట్. నీ అబ్బా ఒక్క గేటు మూస్తేనే సంబరపడిపోతున్నారే, మరి దేవుడు పర్మనెంట్గా పైన గేట్లు మూస్తే ఎట్లుంటుంది మీ పరిస్థితి? ఒక గేటు పగిలిపోయిందని డ్యాంలో నీళ్ళన్నీ ఇడిసింటే అందరూ ప్రార్థన చేయండి, ఒక సంవత్సరం Ballari లో నీళ్ళు ఉండవు, ఇంకా మొన్న ఎండాకాలంలో కష్టం వచ్చేసింది, ఎండాకాలంలో చాలా కష్టం వచ్చింది. మేమన్నా పోయినా మాడికి ఎవరిది కెంచనగుడ్డ, ఆ డ్యాంలో అంతా పోయి వీడియో తీసుకొచ్చినాను నేను. ఆడ నేను వీడియోలో మాట్లాడుతున్నాను, ఈ ఒక్క గేటు తీసిన దానికే ఇన్ని నీళ్ళు పోతున్నాయి, ఇంకా దేవుడు పైన అన్ని గేట్లు తెరిస్తే లోకం మునిగిపడుస్తుంది. ఒకవేళ దేవుడు గేట్లు తీయకుండా అన్నీ మూసేసినాడు అనుకో, వర్షం వస్తుందా? నీ పొలం పండుతుందా? నీకు చల్లగా ఉంటుందా? నీళ్ళు తాగుతావా? చర్చిలో 5 నిమిషాలకు వచ్చింటే 10 సార్లు నీళ్ళు తాగుతారు, 5 నిమిషాలు 10 సార్లు నీళ్ళు తాగుతారు. రేపు దేవుడు ఆడ పర్మనెంట్గా ముచ్చినాడు అనుకో గేట్లు, చాలామంది పెట్టినారు మెసేజ్లు, పాస్టర్లు లీడర్లు అందరూ, మా దేవుడి స్తోత్రం కలుగుగాక. మళ్ళీ ఎట్లా లైవ్ పెట్టినారు కొంతమంది, డ్యామ్ గేట్లు ముచ్చినారు దేవుని స్తోత్రం, డ్యామ్ గేట్లు ముచ్చినారు దేవుని స్తోత్రం. దేవుడు పెద్ద డ్యామ్ ఆడ మూసినాడు అనుకో. ఇంకోటి ఇప్పుడు అమ్మ మాట చెప్తున్నారు, సముద్రం చూసి, సముద్రంకి ఏమున్నాయి గేట్లు? ఒకసారి దేవుడు సముద్రంకి విజిల్ కొట్టి అనుకోండి, ఏయ్ ఇట్లా అన్నాడు అనుకో, running rush 1 2 3 steady go అన్నాడు అనుకో. మొన్న డ్యాము గేట్లు తీసిన దానికి ఒకడు చెప్తున్నాడు, మా Ballari కి ఏం లేదప్పా, అంత కొండ ఉంది, హైట్లో ఉండామంటాడు ఒకడు. మంగళూరు కేరళ పెద్ద పెద్ద కొండలు ఏమైపోయినాయంట, ఇట్లా కరిగిపోయినాయంట. బైబిల్ ఉందన్నమాట, యెషయా గ్రంథంలో మాట ఉంది, పర్వతములు మైనము వలె పర్వతాలే కరిగిపోతాయంటే ఈ దేశనూరు కొండ కరిగిపోదా? అంతెందుకు, ఒక 5-6 సంవత్సరాల కింద మీకు పెద్ద వర్షం వచ్చింది, రాఘవేంద్ర స్వామి మఠం కొట్టుకొని పోయిండే, ఎంతోమంది కర్నూలు మునిగిపోయిన వాడు అంటుండే, ఆ కోట అప్పుడు అసలు ఈ కోటను ఎవరు ముట్టుకోలేరంటే ఒకసారి కొట్టే నీళ్ళు. అప్పుడు అంటే కర్నూలు అమ్మా దేవునితో పెట్టుకోరాదు, ఎవరితో పెట్టుకోరాదు, మనం ఎవరితోనే పెట్టుకోవచ్చు, దేవునితో పెట్టుకోరాదు. ఇప్పుడు నా ప్రశ్న, దేవుడు ఆడున్నాడు? దేవుడు అన్నాడు అంటే ఇప్పుడు నీలో ఉన్నప్పుడు నీతో పెట్టుకుంటే నువ్వెవరు? నువ్వు దేవుని బిడ్డ అయితే నీతో పెట్టుకున్నాడు పాడైపోతాడు. నువ్వు దయ్యం బిడ్డ అయితే నువ్వు ఎవరితో పెట్టుకుంటావు దేవుని గురించి, దేవుని బిడ్డల గురించి, అప్పుడు నువ్వు పడిస్తావు. అంటే అర్థం తెలుసా, మనం ఎవరే కానీ దేవుని పోలికలో దేవుని స్వరూపంలో మనిషిని శపించొద్దు, చెడు ఆలోచించొద్దు, వారికి చెడు అవ్వాలని కోరొద్దు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నవాడి కంటే నీలో ఉన్నవాడు యేసయ్య.